10 సంవత్సరాల పాటు MLAగా ఉన్న వ్యక్తి చేయలేని తుమ్మలపెంట రోడ్డు పనులను గెలిచిన 2 నెలల్లోపే మొదలుపెట్టి డిసెంబర్ చివరి నాటికి పూర్తి చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం kavali పట్టణ, kavali rural మండల తెలుగుదేశం నేతలతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ ఈ రోడ్డుపై కష్టాలు తీరే అంతిమయాత్ర కార్యక్రమం సెప్టెంబర్ 1వ తేదీన జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొనాలని ఆయన కోరారు. ప్రజలకు ఈ విషయం తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన పేర్కొన్నారు. తుమ్మలపెంట రోడ్డులో మహిళల చేత ఈ రోడ్డు పనులకు శంకుస్థాపన చేయనున్నట్టు ఆయన వివరించారు. డిసెంబర్ చివరి నాటికి రోడ్డు పూర్తవుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు పాల్గొన్నారు.
మన కష్టాలు తీరబోయే అంతిమ యాత్ర ఇది. అందరం కూడా ఈ రోడ్డు మీద నడిచి ఇన్నాళ్ళు ప్రజలు పడ్డ బాధలకి ఈ రోజుతో స్వస్తి పలుకుతున్నాం, అందరికీ రోడ్డు వేయబోతున్నాం అనే దారికి నాందికి ఇది పలకబోతున్నాం. అన్నీ అనుకూలిస్తే అక్టోబర్ 15వ తేదీ నాటికి అముదాల దిన్నె దాకా రోడ్డు వస్తుంది, తారు రోడ్డు వేసేస్తాం. అన్నీ అనుకూలిస్తే అక్టోబర్ 15కి 1వ తేదీ ఉదయం బిగిన్ చేస్తే అక్టోబర్ 15వ తేదీకి అముదాల దిన్నె వరకు తారు రోడ్డు పూర్తవుతుంది. డిసెంబర్ 31 నాటికి తుమ్మల పెంటకి రోడ్డు వేసి తీరతాం. తీరటానికి అన్నిటికీ నాంది పలికాం, తప్పకుండా అన్నీ కూడా నెరవేరుతాయి. అందుకని 1వ తేదీనే కాంట్రాక్టర్ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, అన్ని వర్కులు బిగిన్ చేయమన్నా. ఇమీడియట్ మళ్ళీ వచ్చేది వర్షాకాలం, వర్షాలు వచ్చే లోపలే చెరువులో ఉండే గ్రావెల్ కావచ్చు, ఇంకెక్కడైనా గ్రావెల్ కావచ్చు, ఎత్తుకోవడానికి ఇమీడియట్ తెచ్చి డంప్ చేసుకోండి, ముందు రోడ్డు వేయాలని చెప్పాను. కాంట్రాక్టర్ కూడా స్పీడ్గానే ఉన్నాడు, తప్పకుండా నెరవేరుద్ది. నేను చేయాల్సిన కార్యక్రమం అంతా చేశాను, ఇంకా చేయాల్సిన కార్యక్రమం మీదే. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలి. ఎందుకు సక్సెస్ చేయాలి అంటే మనం చేసిన పని, మన పడ్డ కష్టం 10 మందికి తెలియాలి. 10 సంవత్సరాల్లో చేయలేని వ్యక్తులు, 10 సంవత్సరాలలో MLAగా ఉన్న వ్యక్తి చేయింది ఈరోజు మనం 2 నెలల్లో మనం చేసి తీరుతున్నాం. ఈ విషయం ప్రజలకు అర్థం కావాలి. ఎప్పుడు అర్థమవుతుందంటే మీ ఊరు నుంచి వందల మంది జనాలు బయటకు వచ్చినప్పుడు ఎక్కడికి పోతున్నారు, ఎందుకు పోతున్నారు చర్చ ఊళ్ళో స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా వచ్చిన వాళ్ళు చూస్తారు, ఊళ్ళో పోయిన తర్వాత అందరూ చర్చించుకుంటారు. తద్వారా ఈ రోడ్డు ప్రారంభమైంది, మనకు మంచి రోజులు వస్తున్నాయనేటువంటి ఒక భావన ప్రజల్లోకి రావాలి.
ఏమి చేయకపోతే ఎలక్షన్ అప్పుడు పోయి ఓటు అడిగితే మనం ఏం చేసాం వాళ్ళకి గుర్తుండదు. వాళ్ళకి గుర్తుండాలంటే మనం చూపించాలి, వాళ్ళు తీసుకొచ్చి చూపించాలి, మళ్ళీ రాని వాళ్ళందరికీ కూడా అర్థమయ్యేటట్టు చెప్పగలగాలి. రెండోది, దీన్ని స్ఫూర్తిగా తీసుకుని మిగతా నియోజకవర్గాలు కూడా వర్క్లు బిగిన్ అవ్వాలి, మన ప్రాంతంలో కూడా ఇంకా వర్క్లు బిగిన్ అవ్వాలి. ఇవన్నీ జరగటం కొరకు దీన్ని ఒక ప్రోగ్రాంగా మేము తీసుకోవడం జరిగింది. మనం వెళ్ళే దగ్గరికి సుమారు 5,000 మందితో ఇక్కడ మీటింగ్ పెట్టాలి. మహిళల చేత, నేను కాదు శంకుస్థాపన చేసేది, మహిళల చేత ఊరికి ఇద్దరు మంది, అముదాదిలో ఒక ఇద్దరు ముగ్గురు, కోటాడి వాళ్ళు ఒక ఇద్దరు, రామచంద్రపురం వాళ్ళు, లింగంగుంట వాళ్ళు, తాళ్లపాలెం వాళ్ళు, ఇట్లా అందరూ కూడా, జోగుంటపాలెం వాళ్ళు అందరూ కూడా మహిళల చేత అక్కడ 50 మంది కావచ్చు, 40 మంది కావచ్చు, అందరి చేత మహిళల చేత దాన్ని ప్రారంభించి శంకుస్థాపన చేయించడం కూడా జరుగుతుంది. ఇదంతా కూడా కొత్త విధానాలకి నాంది పలుకుతున్నామంటే కొత్త ఆలోచనలకి రేకెత్తించాలి, కొత్తతనాన్ని చూపించాలి, మనం చేస్తున్న విషయం ప్రజల్లో స్పందించాలి. అందుకనే గ్రామ నాయకులు అందరినీ కూడా కోరుకుంటున్నా, ప్రతి ఊరు నుంచి అందులో భాగంగా మీకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఊర్లో ఆటోలు ఉన్నాయి.